Fourth estate news వార్తలకి స్వాగతం. స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఆళ్వార్ దాస్ వర్ధంతి వేడుకలు. వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ ప్రతినిధులు గేదెల ఇందిరాప్రసాద్ ఆరోగ్య ప్రదాతగా నడవండి, నడిపించండి, సమాజ స్థాపనకు నాంది పలకండి అంటూ నినాదాలు చేసి వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థను స్థాపించిన స్వర్గీయ సుంకరి ఆళ్వార్ దాస్ 23వ వర్ధంతి వేడుకలు మంగళవారం శ్రీకాకుళం నగరంలో ఆర్ట్స్ కళాశాల ఆవరణలో స్టార్ వాకర్స్ క్లబ్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆళ్వార్ దాస్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళి అర్పించారు. ఈ సందర్భంగా వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ ప్రతినిధులు గేదెల ఇందిరా ప్రసాద్, గుడ్ల సత్యనారాయణ, పీజీ గుప్తా, సాసపు జోగినాయుడులు మాట్లాడుతూ నడక ఉద్యమ సారథి ఆళ్వార్ దాస్ స్థాపించిన వాకర్స్ ఇంటర్నేషనల్ సంస్థ నేడు ప్రపంచ వ్యాప్తంగా విస్తరించింది అని, వ్యక్తిగత ఆరోగ్యంతో పాటు సామాజిక సేవ కార్యక్రమాల్లో మిగిలిన స్వచ్ఛంద సంస్థలకు ధీటుగా పనిచేస్తోంది అని అన్నారు.
ఆళ్వార్ దాస్ గారికి, ఆళ్వార్ దాస్ గారికి అమర్ రహే, అమర్ రహే, అమర్ రహే.
సమాజంలో ఆరోగ్యంగా ఉన్నారని అంటే ప్రతి ఇంట్లో ఎవరైతే వాకింగ్ చేస్తూ సరదాగా కార్యక్రమాలు చేస్తూ నడుపుతునే వాళ్ళే జీవితం ఆనందంగా ఉంటుంది. మిగతా వారు ఉన్నప్పుడు కూడా ఏదో ఒక సమయంలో మాత్ర అనేది, ట్యాబ్లెట్ మందులు అనేది వాడడం జరుగుతూ ఉంది, నేను గమనిస్తూ ఉన్నాను. ఎవరైతే వాకింగ్ చేస్తూ నిత్యము అది ఒక అలవాటుగా మార్చుకునేవాడికి ఎప్పుడు జీవితంలో అనారోగ్యం అనేది ఉండదు. 100 ఏళ్ళ పైబడి వాడి జీవితం కూడా ఉంటుంది. ఈ మధ్యన చాలా టీవీ ప్రోగ్రామ్స్, TV9 కొన్ని టీవీల్లో కూడా చూసాం, 120, 110, 115 సంవత్సరాలు బతికేవారు ఏంటంటే యోగా చేసేవాళ్ళు, వాకింగ్ చేసేవాళ్ళని. ఇంకొద్దిమంది ఇండియన్ ఆర్మీ లాంటి వాళ్ళు వాళ్ళ ఎక్సర్సైజ్ చేసేవాళ్ళే ఆ రకంగా 100 ఏళ్ళ పైబడి శత జయంతి జరుపుకుంటూ 100 ఏళ్ళ పైబడి జీవిస్తూ ఉన్నారు. అది చాలా మంచి ఆలోచన. అనేక రకాలుగా వ్యాపార, ఉద్యోగ, వ్యవసాయ అనేక రకాలుగా మానవుడు బిజీగా ఉన్నప్పుడు కూడాను కొంతమందికి వ్యవసాయదారులు లాంటి వాళ్ళకి అవసరం లేకపోవచ్చు, కానీ నిత్యము వ్యాపార ఉద్యోగం చేసే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా వాకింగ్ అనేది అవసరము. మరి ఆ రోజు మహానుభావులు మన దాసు
సూచించినటువంటి విధాత ఆళ్వార్ దాస్ గారి 23వ జయంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళి అర్పిస్తూ, నేను ఆరోగ్యంగా ఉంటే చాలదు, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అన్న ఆలోచనతో అత్యద్భుతమైనటువంటి ప్రక్రియకు శ్రీకారం చుట్టి ఆయన ఒక స్టార్గా ఆకాశంలో ఈవేళ వెలుగొందుతూ ఉన్నారు. ఆ ధృవతార యొక్క అనుయాయులు ఈ స్టార్ క్లబ్ లాంటి వాళ్ళు భారతదేశంలో ఎందరో ఆవిర్భవించారు. అందుకు ఆయనకి కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ, ప్రతి ఒక్కరూ కూడా నడక అన్నది అలవాటు చేసుకోవాలి అనే సూత్రాన్ని భగవంతుడు ఎప్పుడూ ప్రతిపాదించినా, వరం అందించినా, తెల్లవారి నడిచే నడకకు ఆరోగ్యానికి అనుబంధం సంబంధం ఉంది అని చెప్పి సూచించినటువంటి మహానుభావుడు ఆళ్వార్ దాస్. మరి ఒక వ్యక్తి జన్మిస్తారు, మరణిస్తారు. గుప్తా గారు చెప్పినట్లు ఆ రెండింటి మధ్య జరిగినటువంటి ఒక వినూత్న ప్రయోగాల ఫలితమే ఆ జీవి చిరంజీవిగా నిలబడడానికి కారణమవుతుందని తెలియజేసుకుంటూ.